Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own.
నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక ట్రైన్ జర్నీని చేద్దాం. అది వచ్చి tirupati నుండి సికింద్రాబాద్ వరకు krishna express train journey. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉదయం tirupatiలో బయలుదేరి అదే రోజు రాత్రికి సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ వీడియోలో ఇప్పుడు మనం ఈ ట్రైన్ ఆగే అన్ని స్టేషన్స్తో పాటు కృష్ణా ఎక్స్ప్రెస్కు చెందిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం tirupati రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈరోజు మనం కృష్ణా ఎక్స్ప్రెస్లో tirupati నుండి సికింద్రాబాద్ వరకు ప్రయాణిస్తాము. షెడ్యూల్ ప్రకారం మన ట్రైన్ ఉదయం ఆరు గంటలకు tirupatiలో బయలుదేరాలి. కానీ ఈరోజు కాస్త లేటుగా ఇప్పుడే మూడవ నెంబర్ ప్లాట్ఫామ్లోకి మన ట్రైన్ రివర్స్లో వస్తోంది. ఇదే ఈరోజు మనం ప్రయాణించబోయే train Krishna express, train number one seven four zero five. మన భోగి వచ్చి స్లీపర్ క్లాస్ ఎస్ త్రీ. ఈ ట్రైన్ tirupati నుండి ఆదిలాబాద్, అక్కడ నుండి మరలా నాందేడ్ వరకు వెళుతుంది. ఈ స్టేషన్ కోడ్ టీపీటీవై. ఇక్కడ మొత్తం ఆరు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ station South Eastern Railway Vijayawada division పరిధిలోకి వస్తుంది. మన ప్రక్క ప్లాట్ఫామ్లో వ్యాప్ సెవెన్ లోకోమోటివ్తో ఒక ట్రైన్ వెళుతోంది. ఇది వచ్చి tirupati నుండి నిజామాబాద్ వరకు వెళుతుంది. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మన ట్రైన్ tirupati రైల్వే స్టేషన్ నుండి బయలుదేరింది. మన ప్రక్క ప్లాట్ఫామ్లో ఉన్నది tirupati నిజామాబాద్ ట్రైన్. మన ట్రైన్కి ఆంధ్ర, తెలంగాణలో చాలా స్టాప్స్ ఉంటాయి. అన్ని ముఖ్యమైన స్టేషన్లో ఈ ట్రైన్ ఆగుతుంది. ఇప్పుడే మన ట్రైన్ tirupati అవుటర్లోకి వచ్చింది. ఈ బ్రిడ్జిలు tirupati బైపాస్ రహదారి. వీటి పేరు గరుడవారధి. ఇదంతా ప్రైవేట్ బస్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఇతర రాష్ట్రాల బస్సులు కూడా పార్క్ చేస్తారు. ఉదయం ఏడు గంటలకు మన ట్రైన్ తిరుచానూరు రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇక్కడ కృష్ణా ఎక్స్ప్రెస్కు స్టాప్ లేదు. tirupati తర్వాత మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ రేణిగుంట. ఈ స్టేషన్ కోడ్ ఆర్యు. మన ట్రైన్పై ఉన్న ఫ్లైఓవర్ వచ్చి చెన్నై అనంతపూర్ హైవే.
ట్రైన్ నుండి ఈ వ్యూలో సూర్యోదయం చాలా బాగా కనిపిస్తోంది. ఇక్కడ నుండి ట్రైన్ లోకో ఈ విధంగా కనిపిస్తోంది. ఇదంతా రేణిగుంట టౌన్. ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు మన ట్రైన్ రేణిగుంట రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతోంది. ప్లాట్ఫామ్ మనకు కుడివైపున వచ్చింది. మన ప్రక్కన ఆగి ఉన్న ఈ ట్రైన్ మైసూర్, చామరాజనగర్, tirupati మీదుగా చెన్నై వెళుతుంది. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఒక రెండు నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఇక్కడ మరొక ట్రైన్ హాల్ట్లో ఉంది. ఇది వచ్చి నాందేడ్ గంగాసాగర్ ట్రైన్. ఈ వ్యూలో krishna express ఎలా ఉందో కామెంట్ చేయండి. రేణిగుంట వచ్చి రైల్వే జంక్షన్. ఇక్కడ నుండి మరొక రైలు రూట్ కలుస్తోంది. రేణిగుంటకు సమీపంలో tirupati ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ ఫ్లైఓవర్ వచ్చి Muddanur Kadapa Renigunta highway. Krishna express Tirupati నుండి సికింద్రాబాద్ వరకు మొత్తం నలభై నాలుగు స్టేషన్లలో ఆగుతుంది. అన్ని స్టేషన్లను వీడియోలో చూపిస్తే వీడియో డ్యూరేషన్ చాలా పెరిగిపోతుంది. అందువల్ల ముఖ్యమైన స్టేషన్లు మాత్రమే ఈ వీడియోలో కవర్ చేద్దాం. మన ట్రైన్లో పెంట్రీ కార్ అందుబాటులో ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో రెండు వడ, రెండు ఇడ్లీ, ఒక చట్నీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో వరి పొలాలు చాలా ఎక్కువ ఉన్నాయి. రేణిగుంట తర్వాత మన ట్రైన్ శ్రీకాళహస్తి, వెంకటగిరి, గూడూరు, వేదాయపాలెం మీదుగా ఉదయం ఎనిమిది గంటలకు నెల్లూరుకు చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ ఎన్ఎల్ఆర్. ఇక్కడ మొత్తం నాలుగు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. నెల్లూరులో ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడే పెన్నా నదిని దాటుతోంది. నెల్లూరు పట్టణం పెన్నా నదిని ఆనుకొని ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ వచ్చి చెన్నై శ్రీకాకుళం జాతీయ రహదారి నెంబర్ పదహారు. ఆంధ్రాలో నెల్లూరు వరి రకం చాలా ఫేమస్. నెల్లూరు తర్వాత మన ట్రైన్ బిట్రగుంట, కావలి, సింగరాయకొండ, టంగుటూరు మీదుగా ఒంగోలుకు చేరుకుంటుంది. దూరంగా ఉన్న చిన్న కొండ మీద కనిపిస్తున్న ఆలయం బిట్రగుంట వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం చాలా ఫేమస్. ఇది వచ్చి కావలి చెరువు. ఇవన్నీ ఉలవపాడు మామిడి తోటలు. ఈ ప్రాంతంలో మామిడి తోటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడి మామిడి రకం చాలా ఫేమస్. ఉలవపాడులో రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. కానీ krishna express ఆగదు. ఇది వచ్చి మన్నేరు రివర్. ఎదురుగా కనిపిస్తున్న ఆలయం సింగరాయకొండ వీరభద్రస్వామి వారి ఆలయం. టంగుటూరుకు ముందు ఒక వందే భారత్ రైలు కనిపించింది. ఇది ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళుతుందో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చే స్టేషన్ ఒంగోలు. మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు మన ట్రైన్ ఒంగోలు రైల్వే స్టేషన్కు చేరుకుంది.
ఈ స్టేషన్ కోడ్ ఓజీఎల్. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. దాదాపుగా భారతీయ రైల్వేలోని అన్ని స్టేషన్లను అభివృద్ధి చేస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం చాలా రైళ్లు సికింద్రాబాద్కు వెళ్ళడం లేదు. మన ట్రైన్ కూడా ప్రస్తుతం సికింద్రాబాద్కు వెళ్ళదు. సికింద్రాబాద్లో దిగాల్సిన వారు చర్లపల్లిలో దిగాలి. నేను tirupati నుండి కృష్ణా ఎక్స్ప్రెస్లో ప్రయాణించినప్పుడు సికింద్రాబాద్కు వెళ్ళింది. ఒంగోలు తర్వాత మన ట్రైన్ అమ్మనబ్రోలు, చిన్నగంజం, వేటపాలెం, చీరాల, బాపట్ల, నిడబ్రోలు, తెనాలి, దుగ్గిరాల, పెదవడ్లపూడి మీదుగా విజయవాడ రైల్వే స్టేషన్కు చేరుకుంటుంది. పెదవడ్లపూడి తర్వాత కృష్ణా రివర్ మొదలవుతుంది. ఈ నది పేరుతోనే మన ట్రైన్కు krishna express అనే పేరు పెట్టారు. ఈ కొండ మీద ఉన్న ఆలయాల సముదాయం ఏమిటో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేది కృష్ణానది. ఇది వచ్చి పుష్కర ఘాట్. మనకు ఎదురుగా కనిపిస్తున్న ఆలయం దుర్గమ్మ ఆలయం. రెండు గంటల నలభై నిమిషాలకు మన ట్రైన్ విజయవాడ జంక్షన్కు చేరుకుంది. ఇక్కడ కూడా ఒక వందే భారత్ ఆగి ఉంది. దీని number two zero six seven eight. ఈ ట్రైన్ విజయవాడ నుండి చెన్నైకు వెళుతుంది. విజయవాడ స్టేషన్ కోడ్ బీజెడ్ఏ. ఇక్కడ మొత్తం పది ప్లాట్ఫామ్లు ఉన్నాయి. విజయవాడలో మన లంచ్ వచ్చింది. మనకు ఎదురుగా కనిపిస్తున్న ఈ టవర్స్ ఇబ్రహీంపట్నం వద్ద ఉండే పవర్ ప్లాంట్ టవర్స్. ఈ ట్రైన్ కోచెస్ అన్నీ కూడా బ్లూ కలర్లో ఉన్నాయి. ఇది వచ్చి గూడ్స్ రైల్. దీనిని వ్యాగ్ ఫైవ్ లోకోమోటివ్ పుల్ చేస్తోంది. ఇక్కడ మరొక వ్యాగ్ సెవెన్ లోకోమోటివ్ ఉంది. ఇది కూడా గూడ్స్ రైలు. విజయవాడ జంక్షన్ దాటిన తర్వాత మన ట్రైన్ కొండపల్లి, ఎర్రుపాలెం, మధిర, బోనకల్లు మీదుగా ఖమ్మం చేరుకుంటుంది. ఇప్పుడు వచ్చే ఊరు ఖమ్మం. ఇక్కడ కూడా చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. కొత్త ట్రాక్ స్టేషన్ నిర్మిస్తున్నారు. ఖమ్మం తర్వాత మన ట్రైన్ ఆగే మరొక స్టేషన్ డోర్నకల్, గార్లా, మహబూబాబాద్, కేసముద్రం, నేకొండ. ఇప్పుడే సూర్యాస్తమయం కావస్తుంది. ట్రైన్ నుండి ఈ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. సాయంత్రం ఏడు గంటలకు మన ట్రైన్ వరంగల్ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ డబ్ల్యూఎల్. ఇక్కడ మొత్తం నాలుగు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఉదయం ఆరు గంటలకు బయలుదేరిన మన ట్రైన్ కొండపల్లి దాటిన తర్వాత ఆంధ్ర నుండి తెలంగాణలోకి ఎంటర్ అయింది. వరంగల్లో ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. వరంగల్ తర్వాత మన ట్రైన్ ఆగే మరొక స్టాప్ ఖాజీపేట్. ఈ స్టేషన్ కోడ్ కేజెడ్జే. ఇక్కడ మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వరంగల్, కాజీపేట్ జంట నగరాలుగా ఉంటాయి. కాజీపేటలో ఈ మసాలా బఠానీ చాలా ఫేమస్. కాజీపేట్ తర్వాత మన ట్రైన్ ఆగే స్టేషన్లు ఘనపూర్, రఘునాథ్పల్లి, జనగాం, ఆలేర్, యాదాద్రి, భువనగిరి, చర్లపల్లి, మౌలాలి, బొల్లారం, సికింద్రాబాద్. ప్రస్తుతం ఈ ట్రైన్ చర్లపల్లి నుండి డైవర్ట్ అవుతోంది, సికింద్రాబాద్కు వెళ్ళడం లేదు. ఈ లైటింగ్లో ఉన్న ఆలయం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇక ఈ ఆలయం వచ్చి భువనగిరి సమీపంలోని స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ప్రస్తుతం ఈ వెంకటేశ్వర స్వామివారి ఆలయం చాలా ఫేమస్. ఇక మన ట్రైన్ పది గంటల రెండు నిమిషాలకు చర్లపల్లికి చేరుకుంది. అలాగే రాత్రి పదకొండు గంటలకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ప్రస్తుతం సికింద్రాబాద్లో జరుగుతున్న అభివృద్ధి పనుల వలన ఈ ట్రైన్ సికింద్రాబాద్కు వెళ్ళడం లేదు. Tirupati నుండి సికింద్రాబాద్ చేరుకోవడంతో కృష్ణా ఎక్స్ప్రెస్లో మన జర్నీ పూర్తయింది. Tirupati నుండి Secunderabad Krishna express current schedule కోసం ఐఆర్సిటీసీ వెబ్సైట్లో లేదా యాప్లో చెక్ చేయండి. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలలోని అన్ని ముఖ్యమైన స్టేషన్లలో ఆగే ఈ రైలు చాలామందికి ఫేవరెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.